రాష్ట్రంలోని అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలన్న లక్ష్యంతో రేవంత్ సర్కార్ దృష్టి సారించింది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద మొదటి విడతలో ఐదు వందల అరవై రెండు గ్రామాల పరిధిలో డెబ్బై వేల ఒక వంద ఇరవై రెండు ఇళ్లకు అనుమతులు ఇచ్చింది. ఇందులో నలభై ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ఇళ్లకు మంజూరు పత్రాలు అందించారు. అయితే పదిహేడు వేల మంది ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించారు. వీటిలో నాలుగు వేల ఐదు వందల ఇళ్లకు పునాది పూర్తయినట్లు ఆన్లైన్లో నమోదు చేశారు. అయితే ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక, బిల్లుల మంజూరులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతిక కీలక పాత్ర పోషిస్తుంది.
మొదటి దశలో బిల్లుల మంజూరులో భాగంగా ఆన్లైన్లో అప్లోడ్ చేసిన వివరాలను అధికారులు ఏఐ సాంకేతికతతో జల్లెడ పడుతున్నారు. ఇందిరమ్మ యాప్లో గుంతలు, పునాది, పిల్లర్లు, స్లాబ్, గోడలు, ఇంటి స్వరూపం వంటి వాటి ఫోటోలను ముందే నమోదు చేస్తారు. దరఖాస్తుదారులకు సంబంధించిన మూడు వందల అరవై డిగ్రీల సమాచారం నిక్షిప్తమై ఉంటుంది. దీంతో క్షేత్రస్థాయిలో లబ్ధిదారుడి వివరాలు, పనుల పరిస్థితిపై యాప్లో వివరాల నమోదు చేయగానే ఏఐ వాటిని పరిశీలిస్తుంది. ఉండాల్సిన నిబంధనలకు ఇంటి నిర్మాణం భిన్నంగా కనిపిస్తే వెంటనే గుర్తిస్తుంది. ఆ తర్వాత అధికారులు మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలన చేస్తారు. ఇందులో అక్రమాలు తేలితే చర్యలు తీసుకోనున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇందిరమ్మ పథకం కింద పలు ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి పునాదులు పూర్తయినట్టు మొదటి విడత బిల్లుల కోసం ఆన్లైన్లో వివరాలు, ఫోటోలు నమోదు చేశారు. అయితే వివరాల్లో తేడాలున్నట్లు ఏఐ గుర్తించింది. అధికారులు పరిశీలించగా ఆ బిల్లుకు పునాదులు పూర్తి కాలేదని తేలింది. దీంతో ఆన్లైన్లో తప్పుడు ఫోటోలను అప్లోడ్ చేసిన బిల్ కలెక్టర్పై వేటు పడింది. అదేవిధంగా రెండో విడత లబ్ధిదారుల ఎంపిక దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ ఏఐ సాంకేతికతను వినియోగిస్తుండటంతో ఏమాత్రం చిన్న తప్పు జరిగినా సదరు అధికారులతో పాటు లబ్ధిదారులపైనా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణాలకు సంబంధించిన ప్రభుత్వ నిబంధనల్లో ఏమాత్రం తేడా వచ్చినా ఏఐ పసిగట్టేస్తోంది.